రోజు పూరి తినిపిస్తాం బిడ్డ అని చెప్పి రాజశేఖర్ని అడిగారు ఇది రాజశేఖర ఒక సిర పైసలు ఎక్కువ ఉండే అప్పుడు ఆటానా చాలానే పూర్తి ఆటానా రాజశేఖర ఇక్కడ ఎందుకంటే పూరిలో ఇడ్లీ అని జ్ఞాపకాలు తర్వాత సరే రెండు వేల తొంభై ఐదు నుంచి కొద్దిగా ఆర్థికంగా చెంది గ్రామంలో మనకంటూ ఒక గుర్తింపు ఉండాలని ఆలోచనతో నేను తొంభై ఎనిమిది వేల నుంచి నేను యాక్టివ్గా నేను అనుకుంటా ఈ స్కూల్లో గొప్ప కూడా చెప్పుకోవాలి ఈ స్కూల్లో తొంభై ఎనిమిది నుంచి దాదాపు నేను మొన్న మార్కెట్ కమిటీ చైర్మన్ అయ్యే వరకు కూడా ప్రతి జెండా నేను హాజరయ్యాను జెండా వందనకు హాజరు కావడమే కాకుండా ఈ నైంటీ ఫైవ్ నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్ బ్యాచ్ నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి అంటే ఒక ఉత్ప్రేరణ ప్రేరణగా అందరూ ఉండాలని లేదు ఒక మంచిగా ఉంటుందని చెప్పి ఆ అవకాశాన్ని ఉపయోగించుకుంటే మనకు కూడా బాగుంటుంది గ్రామాల్లో ఇప్పుడున్న ఏజ్లో కూడా ఎందుకంటే ఇప్పటి కూడా ఈ విధంగా ఏ విధంగా విద్యార్థులు విద్యార్థులుగా అదేవిధంగా ఆ రోజు నుంచి నేను నైంటీ ఎయిట్ నుంచి ప్రజెంట్ ఇప్పటి వరకు టెన్త్ క్లాస్లో ఎవరు పాస్ అయినా ఆర్థికంగా మనం ఎలా ఎదుగుతున్నామో ఐదు వేల నుంచి ఇప్పుడు పదిహేను వేల రూపాయల వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది ఎందుకంటే ఆ విధంగా మన మన కొంతమంది మా యొక్క ఇప్పటి కూడా నేను కూడా గొప్పగా చెప్పుకోవాలి కానీ ఎందుకంటే గుర్తుపెట్టుకుంటారు మనం కొన్ని ఉపయోగపడే పనులు చేస్తే విద్యార్థులు కొంతమంది మన దారి డెవలప్ అయిన వాళ్ళు ఇప్పటికి కూడా మన ఫోటోలు పెట్టుకునే చరిత్ర ఎందుకంటే నేను అనేది ఇప్పటికైనా ఆర్థికంగా మనం అందరం చిన్నప్పుడు కష్టపడి ఏదన్నా ఇక్కడున్న ఈ వాతావరణంలో అందరం ఒక మంచి పొజిషన్లో ఉండాలని నేను అనుకుంటున్నాను ఆ యొక్క పొజిషన్ ఉపయోగించుకొని మన యొక్క గ్రామాల్లో సరే ఈ గ్రామంలో అయినా మనం చదువుకున్న ఎవరైనా పేద విద్యార్థులు ఉంటే వారికి మన కొడుకుల ద్వారా వచ్చిన సంపాదన ద్వారా అయినా సరే మనం సంపాదించిన ద్వారా అయినా సరే ఇంకో చేస్తే ఇప్పుడే మద్దు అన్న పని చెప్పినట్టు బాగుంటుంది వాస్తవం సార్ చెప్పి ఎప్పుడు మా ఏమంటుంది వాస్తవంగా నేను ఇంటర్ నా పిల్లలు చదువుకోవాలని చెప్తే ఎంత నేను పీజీ దగ్గర నిర్మాణం చేసుకున్నాను ఎందుకంటే పిల్లల కొరకు అయితే ఇప్పుడు మా ఏమంటుంటా ఎప్పుడు ఎప్పుడు మన పిల్లల కొరకే ఆలోచన ఇప్పుడైనా ఎంజాయ్ చేద్దాం చాలా అన్నది వాస్తవమే ఇంతమంది మిత్రులు ఈరోజు కలుసుకున్నందుకే చాలా సంతోషము ధన్యవాదాలు కూడా ఒక నెల రోజులలోనే మనం ఇంతమంది గ్యాదర్ అయ్యి ఈ రోజు ఇక్కడ కలుసుకుంటామంటే చాలా హ్యాపీగా ఉంది నా పేరు నిర్మల చంద్రకల్ నుంచి రోజు ఇక్కడికి బై వాక్ నడుచుకుంటే వచ్చేది ఫోర్ కిలోమీటర్స్ నడుచుకుంటే వచ్చేది మేము తర్వాత మాకు హెడ్ మాస్టర్గా సార్ ఇప్పటి సార్ చూడగానే కొంచెం అంత అంటేనే సార్ వస్తున్నారు అనేది కొద్దిగా భయం అంటే అది ఒక గౌరవంతో కూడినటువంటి భయం అది తర్వాత సార్ గోపాల్ సారు మాకు సైన్స్ చాలా చందాన్ని సార్ కూడా సభను అధ్యక్షత వహించిన సార్ మరియు ముప్పై ఏడు సంవత్సరాల క్రిందటి హెడ్ సార్ సారు రావు సార్ గారు సరే గోపాలరావు గారు అట్లే మ్యాథ్స్ లెక్చరర్ కాశీం గారు మరియు అదేవిధంగా మన అటెండర్ మురళి గారు లేరు అట్లే ముప్పై ఏడు సంవత్సరాల్లో కలుసుకున్న మిత్రులందరికీ ఈరోజు వసంత దినోత్సవం అని పెట్టారు అది ఖచ్చితంగా వసంత దినోత్సవమే అంటే ఆమె సో మెనీ స్టూడెంట్స్ మీ స్టూడెంట్స్ కానీ ఏజ్ ఫ్యాక్టర్ తోటి మనం కొన్ని నేర్చుకోవాల్సిన ఇవి కొన్ని ఉంటాయి మనము ఆనందం మనం ఆనందం ముప్పై ఏడు సంవత్సరాల కింద ఒక వీడియో క్యాసెట్ చూసుకుంటే ఎలా ఉంటుందో మనకి ఇప్పుడు అంతా రివైండ్ ఆ ఆనందమే మన ఆరోగ్యానికి ముగిసింది చాలా మంది ఏజ్లా ఇప్పటికీ చాలామంది బిడ్డలకు పెళ్ళి చేసి మనమల్లతోటి ఆడుకునే వాళ్ళు ఉండొచ్చు కొంతమంది పిల్లలు సెటిల్ కాకుండా కొంత ఇబ్బందులు పడుతున్న జరుగు కూడా ఉండొచ్చు మీ అందరికీ నేను చెప్పేది ఒకటి ఏంటంటే ఇప్పటి వరకు మీరు ఏం సాధించారు ఏం చేశారు చాలుగా ఎక్కువ ఆలోచన చేయకండి ఎక్కువ తరాలకు సంబంధించి ఏదో చేయాలని మీ యొక్క తపనలు వదిలేయండి ఎలా ఉండాలి మీ ఆరోగ్యం ఎలా ఉండాలి ఇప్పుడు చాలామందికి అయ్యే మూడవ వస్త్రం వస్తుంది అన్నట్టు ఈ ఏజ్ యాభై దాటిన తర్వాత దాని పేరే చాదస్తం మూడవ వస్త్రం చాదస్తం వస్తుంది అంటే అన్నీ మనం చెప్పినట్టే నడవాలని మనం అనుకున్నట్టే మన పిల్లల మీద రుద్దాలని మనం అనుకున్నట్టే మన పిల్లలు పోవాలని కొన్ని వెరైటీ వస్తాయి అవన్నీ వదిలేసాయి వాళ్ళు మీ మీరు ఎలా మీ చిన్ననాటిలో మీకు ఎలా ఉందో వాళ్ళు కూడా అదే అనుభవిస్తుంటారు వాళ్ళు మనం చెప్పడం వినడం వాళ్ళు చెవు ఇట్లా అనుకోకపోవడం కామన్ కనుక వాడికి ఎక్స్పీరియన్స్ వచ్చేదాకా మీరు ఏం చేయలేదు అందుకోసం ఆ కొంచెం నాకెందుకు అనే ఒక మహామంత్రాన్ని పఠిస్తుండీ అప్పుడప్పుడు ఎందుకంటే నాకు అన్ని పట్టించుకుంటే మనము ఇప్పుడు ఉదాహరణకు ఏ వైద్యుడు తన భార్యకు వైద్యం చేయలేదు ఎందుకంటే భయంతో భయంతో తను ఆపరేషన్ చేయదు ఏ చిత్రకారుడు తన భార్య బొమ్మ దించలేడు కాదు ఏదో చేయాలని పోతాం అంటే ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా ఏదో చేయాలని పోతే అది మొదటికి ఏం ఏదో అట్లా కాకుండా ఏమైతే అంటే ఎంతో బాగా చేయాలి బాగా చేయాలనే ఫీలింగ్స్ ఉంటాయి ఆ బాధ చేయలేదు ఎందుకంటే బాధ అనేది వాళ్ళు వాళ్ళు మనం ఇప్పుడు ఉదాహరణకు మనం అంత పులులైతే మన కల్పన పులు లేకు తీరు కల్పన పులు తీరు మనం మన పిల్లలు దిగులు పడుతున్నాం అంట మన పిల్లలకు మనం ఎందుకు దిగులు చాలా మందికి డబ్బు చూడడం మిమ్మల్ని ఏదో చూసిచ్చారు చూసిచ్చారు పిల్లవాడు మంచిగుంటే చాలనుకున్నాడు పిల్లలు మంచిగుంటే జాలను ఇప్పుడు మనం ఎందుకు స్టేటస్ సింబల్స్ ఇవన్నీ చూసి వాళ్ళ యొక్క అది వచ్చిన ఆత్మీయ సంవిధానికి మిత్రులకు మరియు ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముఖ్యంగా అందరం భావాలు చెప్తూ రామేశ్వరుడు చెప్తున్నారు కానీ చిన్ననాటి స్కూల్లో జరిగినవి నాకంటూ కొన్ని తెలుగు తెలిసినవి చెప్పాలనుకుంటున్నాను దాని ద్వారా చెప్పు వేరే వేరే మాట్లాడాలనుకుంటున్నాను అయితే ఆ రోజుల్లో స్కూల్లో ఆ వాతావరణం ఈ విధంగా ఉండాలి స్కూల్లో చెట్లు ఉండాలి ప్రతి చెట్టు ఒక విద్యార్థి పెంచాలనే ఆలోచనతోనే ఆ రోజు హెడ్ మాస్టర్గా ఫీల్పడ్డ ఎందుకంటే ఒక్కొక్క విద్యార్థికి ఇక్కడలో చెట్లు చాలా బాధ అయింది కొట్టేస్తుంటే అప్పుడున్న పరిస్థితుల్లో ఒక్కొక్క విద్యార్థికి ఒక లైన్ ఇస్తూ ఎయిత్ క్లాస్కు పలాని రమణారావు నుంచి రామకృష్ణ వరకు ఇది ఫలాని రామేశ్వరం నుంచి ఫలాని శ్రీదేవి వరకు ఇది పలాని నిర్మల నుంచి ప్రభాతి వరకు ఇది అని ఒక పద్ధతి పెట్టి ఆ చెట్టు పెరిగినప్పుడు స్కూల్ పాఠ్యాంశంలో ఎలాంటి శిక్ష ఉండేదో చెట్ల విషయంలో అలాంటి శిక్ష వేసేది మా గారు ఎందుకంటే చదువు చెప్పినప్పుడు చదువుతో పాటు స్కూల్ వాతావరణంలో ఆ విధంగా ఉండాలనేది అప్పటి నుంచి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో స్కూల్ వాతావరణాల్లో ప్రేస్ ఇబ్బందుల్లో లేవు కానీ ఇప్పటి కూడా అదే నానుడి ప్రతి గవర్నమెంట్ స్కూల్ అనుకోని ప్రేస్ ఉన్న స్కూళ్ళలో నడుస్తుంది దాంతోపాటు లెక్కల సారు కాశీం సార్ ఎందుకంటే అత్యంత ప్రసాద్ అత్యంత సరే అందరూ ఉన్నా కానీ నాకెందుకో కాశీం సార్ అంటే సార్ వేరే సార్ వాళ్ళు అందరికి అనుబంధం కాసీం సార్కు నాకు చాలా ప్రత్యేక అనుబంధం ఎందుకంటే నాకు ఆరో తరగతి నుంచి కూడా మాకు అప్పుడున్న పరిస్థితుల్లో సార్ కుటుంబంలో వాళ్ళ పిల్లల్ని కూడా ఎత్తుకున్న ఘనత కూడా నాకుంది ఎందుకంటే ఫాదర్ కానీ జా జావేద్ కానీ మన అమీద్ కానీ ఇప్పటికి కూడా వాళ్ళు ఇప్పటికీ నాకు మనసులో ఈ విధంగా ఉంది సార్ వాళ్ళు ఆ చనిపోయింది కానీ ఆమె కూడా ఇప్పటికీ సార్ భార్య చనిపోయింది దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ అయిపోయింది టూ టూ అండ్ హాఫ్ ఇయర్ అప్పుడు కూడా పిలుచుడు కొన్ని అనివార్యకాలంలో కొంతమందికి మిత్రులు కూడా చెప్పిన పోలేదు ఆ విధంగా సార్తో అభిమానం దాంతోపాటు గోపాలరావు సార్ పక్క ఊరు మా ఊరి అల్లుడికి అన్న మరియు మా రామారావుకు మా అమరేందర్కి తండ్రి ఎందుకంటే ఇవన్నీ గతాలు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది సో సైన్స్ బాగా చెప్పేది మాకు వారు కూడా మాకు అనుబంధం దాంతోపాటు చనిపోయినరోజు శ్రీనివాసరావు సార్ క్రమశిక్షణకు పేరు రైటింగ్ ఈ రోజులో తెలుగు కానీ కరడాలా కారు ప్రతి ఒక్క ఈ రోజు శ్రీదేవి అంటే సొంతంగా రాసేది ఆ రోజు ముత్యాల కానీ మా మాధవరెడ్డి అస్వాన్ నేను కూడా బాగానే రాసేది ఇంకోడు రామకృష్ణ అసంతోడు రాయకపోయేసారు దాంతో బిడ్డ రాయచేసి ఒక్కొక్క అక్షరం పది సార్లు రోజు కరడా పుక్కులు అయిపోట్టి అది కూడా రాకపోతే కొట్టేది దాంతో దాంతోపాటు మన రామచంద్రారెడ్డి సార్ తెలుగు నందయ్య సార్ వీరందరూ తమ యొక్క పాఠాలు ఘనంగా చెప్పేది దాంతోపాటు ఎల్ల సార్ చూసినందుకు జోక్ చేసేది కానీ ఆ సారు కూడా ఆయన యొక్క పనిష్మెంట్ ఒక ఒక గొప్పతనంగా ఉండేది అందరు శ్రీనివాసరావు సార్ కట్టెతో కొట్టేది మా చిచ్చా శ్రీపతి చోవులు వికేది ఆయన గోపాల సార్ కొట్టడిపోయా ఎందుకంటే ఆ సార్కు అది సున్నితంగా చెప్పేది ఆ విధంగా ఆ విధంగా ఆ విధంగా ఉండేది ఇంకా పిల్లల విషయానికి వస్తే అప్పుడు అడవులు నేను అన్నాను కానీ మేమందరం ఎక్కర్లేసాము నెక్కలు కూడా ఎవరో సార్ అన్నట్టు మన మత్సూర్ శర్మ సార్ అన్నట్టు ఒక్కొక్క దగ్గర బొక్క కూడా ఉండదు ఒకరొకరు అవి కూడా చెప్పుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంటాయి ఒకరే ఒకరు ఇద్దరు వేసేది మాకు లీడర్లు వాళ్ళకి అన్ని అలవాట్లు ఉండేది అనంతరెడ్డికి ప్రసాద్కు కానీ ఇప్పుడు వాళ్ళే అత్యంత సాత్వికులై మా రామేశ్వరరావు చెప్పినారు మా దాంట్లో వాళ్ళిద్దరు మంచి డెవలప్మెంట్లో ముందుగా ఉన్నారు వారి యొక్క ఆర్థిక పరిస్థితుల్లో ముందుగా డెవలప్ చేసుకున్న వ్యక్తులు వారికి ఆ విధంగా దేవుడు సహకరించినందుకు ఆ దేవుని కృతజ్ఞత తెలియజేస్తున్నారు అంతేనా ప్రాంతోపాటు ఆయనకు పెళ్ళం నవకరున్న పెళ్ళం దొరికింది అంతే ఎందుకంటే అవన్నీ అవకాశాలు అందరికీ రావు అంటే అది ఒక వారి విన్న చేసుకున్న వాళ్ళ తల్లిదండ్రుల అదృష్టం అనుకోండి వారి యొక్క విని ఇంకా నా విషయానికి వస్తే నా పేరు రమణారావు నేను ఇంటర్ టెన్త్ చదివిన ఇంటర్లో ఇంటర్లో నేను వాస్తవంగా ఫస్ట్ ఇయర్ పాస్ అయినా సెకండ్ ఇయర్ పాస్ అయినా కానీ ఫస్ట్ ఇయర్ ఇంగ్లీష్ పోయింది సెకండ్ ఇయర్ ఇంగ్లీష్ పోయింది ఇంగ్లీష్ పోయినా కానీ మనం చదువుకోవాలంటే అప్పుడున్న పరిస్థితి కొద్దిగా ఇబ్బందిగా ఉంటే అప్పుడే మేము హైదరాబాద్లో పనిచేయనికి పోయి అప్పుడే విపిసింగ్ గవర్నమెంట్లో అని చెప్పి స్కూల్ అప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ వాయిదా పడ్డాయి అప్పటి నుంచి ఇంకా చదువు పనిచేయడం జరిగింది నేను ఎలాంటి సప్లిమెంటరీ కూడా రాలేదు రెండు ఇంగ్లీష్ ఇప్పటి కూడా నార్కల్ గవర్నమెంట్ స్కూల్ అనే గవర్నమెంట్ కాలేజీలో ఇప్పుడు టీసీ తెచ్చుకోలేదు అప్పుడు ఇంకోటి కూడా జ్ఞాపకం చేసుకోవాలి మన రాజు రాజశేఖర్ రాజు అంటారు మేమిద్దరం ఇంటర్లో కూడా